నేను పన్నీర్ కర్రీ వంట ఎలా వండడమో చూపెడతా, ఒకసారి చూడండి. ఇగో జీలకర్ర వేస్తున్నా, ఇగో మసాలాలు వేస్తున్నా పోపులో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దగ్గర. నేనైతే ఇలా వండుతాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకని ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నా. ఇగో అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేస్తున్నా. ఇగో పసుపు, 4 టమాటాలు ఇగో గ్రైండ్ చేసుకున్నా. మళ్ళీ రెడ్గా ఉండాలి టమాటాలు, బాగుంటుంది. ఇగో టమాటా పేస్ట్ వేస్తున్నా. కాజు కూడా గ్రైండ్ చేసి మిక్సీ పట్టుకున్న కాజు కూడా ఇది కూడా లేస్తున్న. పచ్చి వాసన పోయేసరికి గోలాలి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇలా వండుతాను. ఇక కారం వేస్తున్నా 2 స్పూన్లు. దీనికి సరిపడా సాల్ట్ వేస్తా, చూపెడతా.
ఇగో పన్నీరు ఏంపేది చూపెట్టలే కదా, పన్నీరు ఇలా వేంపుకోవాలి. నూనెలో ఫస్ట్ పన్నీర్ వేంపుకొని పెట్టుకోవాలి. ఇక చూడండి, ఇగో పన్నీర్ వేస్తున్నా. ఇట్లా ఇప్పుడు పన్నీర్ వేయాలి. వేసినాక అది మసాలా వేయాలి. వేయడం చూపెడతా. ఇగో మసాలా, గరం మసాలా ఒక స్పూన్ వేసా. మీదికి నూనె మంచిగా ఇట్లా తేలే వరకు ఉడికిస్తే బాగుంటుంది పన్నీర్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఇంకా వెరైటీ 4-5 రకాలు వండుతా పన్నీరు. ఇది ఒక్కటే కాదు, పాలకూర పన్నీరు కూడా వండుతాను, ఇది కూడా వండుతున్నా. 2-3 రకాలు వండుకోవచ్చు పన్నీర్ కర్రీ. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే చూడండి కంపల్సరీ, మీకు నచ్చేది ఉంటే చూడండి. ఇగో పన్నీర్ కర్రీ రెడీ అయింది. సూపర్ గుమగుమ వాసన వస్తుంది. ఇగో కొత్తిమీర వేస్తాను. ఇగో కస్తూరి మెంతి కొద్దిగా ఇగో ఇట్లా అని వేయాలి. టేస్ట్ భలే టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇగో కస్తూరి మెంతి ఇగో ఇలా వేయాలి. ఇలా వేస్తే వస్తుంది. మా ఆయనకైతే నోరు ఊరుతుంది, అంత ఇష్టం ఆయనకు. నాకు కూడా చాలా ఇష్టం. ఇగో ఇలా వండిన కర్రీ చూడండి, టేస్ట్ టేస్ట్గా గుమగుమలాడుతుంది, చాలా బాగా వస్తుంది ఇగో ఇలా చేసుకుంటే. ఇక ఇగో చపాతి, దీంట్లోకి చపాతి చేస్తున్నా. ఇప్పుడు చపాతి చేస్తా. పన్నీర్ కర్రీ చపాతి అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం టిఫిన్ ఈరోజు ఇదే. కూడా మీరు చేసుకోండి ఖచ్చితంగా. మీకు నచ్చేది ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్, మరి మరొక వీడియోలో కలుసుకుందాం. ఇగో చపాతి చేస్తున్నా చూడండి. ఇక చపాతి పన్నీర్ కర్రీ చపాతి టేస్ట్గా మంచిగా తినచ్చు సాయంత్రం ఇవాళ. ఇక ఈరోజు రైస్ కంటే ఇదే అండి.
మీరు అందరూ మీకు నచ్చేది ఉంటే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. రైస్లో కూడా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే ఈ పన్నీర్ కర్రీ అయితే బాగా చాలా ఇష్టం అన్నట్టు, నాకు బాగా చాలా ఇష్టం అన్నట్టు పన్నీర్. ఇక నూనె చూడు ఇలా మీద తేలాలండి. ఇప్పుడు తేలింది చూసారా, ఇలా తేలాలి. ఇక తేలిన తర్వాత ఇక చపాతి మంచిగా వేడి వేడి చపాతి, కొద్దిగా రైస్ కూడా ఒక కప్ అయితే బాగుంటుంది. మరి చపాతి తిని కొందరు పడుకోలేరు కదా, కొద్దిగా ఒక కప్పు రైస్ ఒక 2 చపాతీలు తింటే సరిపోతుంది. అంటే రైస్ తినేవాళ్ళు ఎప్పుడు తినేవాళ్ళు ఖచ్చితంగా టిఫిన్ తిని ఉండాలంటే ఉండలేరు కదా, అందుకనే కొద్దిగా 2 చపాతీలు ఒక కప్పు రైస్ పెట్టుకొని ఇలా తినడం వల్ల నాన్ వెజ్ కంటే పన్నీర్ కర్రీ ఆరోగ్యానికి చాలా మంచిది అన్నట్టు. పిల్లలకైతే వారానికి ఒకసారి పెట్టినా కూడా చాలా చాలా మస్తు మంచిదండి పిల్లలకు. ఖచ్చితంగా మంచి ఆరోగ్యానికి అయితే హెల్త్కు బాగా మంచిదండి పన్నీర్ కర్రీ అయితే. మీకు నచ్చింది చేసుకోండి. మరి మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.